Welcome to J6 news media. మానసిక ఉల్లాసానికి, ఆరోగ్యకరమైన జీవితానికి క్రీడలు ఎంతో అవసరమని మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. కమ్మర్పల్లి మండల కేంద్రంలోని మినీ స్టేడియంలో జరిగిన ఎస్జీఎఫ్ మండల అంతర పాఠశాల క్రీడోత్సవాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి తదనంతరం విద్యార్థుల మార్చ్ ఫాస్ట్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల మాట్లాడుతూ, క్రీడలు అనేవి కేవలం ఫిట్నెస్ కోసమే కాదు, జీవితంలో మనకు ఎదురు దెబ్బలు తగిలినప్పుడు వాటిని తట్టుకొని నిబ్బరంగా మనోధైర్యంగా ఉండడానికి క్రీడలు ఉపయోగపడతాయని అన్నారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని అన్నింటినీ సమానంగా తీసుకోవాలని సూచించారు. క్రీడోత్సవాలను జరపడానికి కృషి చేసిన అన్ని పాఠశాలల ఉపాధ్యాయ బృందం, పీఈటీ బృందానికి అభినందనలు, సహకరించిన గ్రామాభివృద్ధి కమిటీ, మండల ప్రజలకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాలకు చెందిన విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానికులు పాల్గొన్నారు.
మరి నేటి కార్యక్రమానికి
గజాననమేతదం తం
24-25 సంవత్సరానికి మరి కమ్మర్ గౌరవనీయులు పెద్దలు కళ్యాణ్ గారి సత్కరించుకోనండి.
మంచి క్యాప్స్ మరి గత 20-30 సంవత్సరాలుగా మరి అటు క్రీడల్లో ఇటు విద్యలో కొద్దిగా గ్యాప్ ఉంటుంది. కడుపు యొక్క సాహస కొత్తూరు. నెక్స్ట్ మన ముందుకు వస్తున్న పాఠశాల గతం చేతబూనిన ఇప్పుడే మరి జేజీబీవి కమ్మర్పల్లి మరి ఆ పాఠశాలలో క్రీడల పట్ల మరి ఆన్లైన్ డెవలప్మెంట్ ఉండాలనే ఉద్దేశం చక్కటి మార్చింగ్ కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తున్నారు. పాఠశాలను నిర్మింపజేసి మరి అటు విద్యారంగంలో ఇటు క్రీడగా పనిచేస్తున్నారు. మరి చక్కటి మార్చింగ్ సల్యూట్ కాషన్తో మీ ముందుకు వస్తున్నారు సార్. చిన్న చిన్న పొడి పొడి నడకలతో మీ ముందుకు వస్తున్నారు సార్. ప్రభుత్వ పాఠశాల అంటేనే మరి అన్ని టాలెంట్లు వాళ్ళకు ఉంటాయి సార్. మనకు కొద్దిగా ప్రోత్సహిస్తేనే మరి వారు ముందుకెళ్తారు. దాంట్లో భాగంగా ప్రభుత్వ యూనిఫామ్ తో ఈ గ్రామం నుంచి అనేక
అన్ని రకాలుగా జరుగుతుంటాయి.
We swear that school games and sports for
గౌరవనీయులు బాల్కొండ వారికి టీటీలు గంగాధర్ సార్ పరిగెత్తండి మీరు. రౌండ్ ఉన్నారా పిల్లలు? రైట్, పరిగెత్తి ఆ పిల్లలకి ఇచ్చేయండి, జాయిన్ చేయండి. రైట్, కమ్మర్పల్లి మండల ఆర్గనైజింగ్ కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు సార్. తీసుకో ఇప్పుడు అది గంగాధర్ నాకు చూసి మారవలసిందిగా కోరుతున్నాను. Thank you sir. చేస్తున్నాం సార్. పవన్ సార్.
అంగరంగ
Prize for private schools march past. అందరు రావాలా? Congratulations to Balu.
Keep watching J6 TV News.